కర్రీ ఎట్లా ఉండాలి ఇలా? విశాఖపట్నం రొయ్యలు సూపర్ ఉండాలి.
రైస్,
బగారా రైస్ చేస్తుంది.
నమస్తే అందరికీ. చూసినారు కదా మా బావ అయితే ఎంత ఎగ్జైట్మెంట్తో ఉన్నాడో. ఇంకా రొయ్యలైతే విశాఖపట్నం నుంచి సముద్రపు రొయ్యలైతే తెప్పించుకున్నాడు. ఇంకా మా బావ చాలా ఇష్టంతో తెప్పించుకున్నాడు కాబట్టి మనం ఎట్లా చేయాలి, ఇంకా అందులోటి ఇంకా బగారన్నం అయితే మోస్ట్ అనమాట. ఏ నాన్ వెజ్ ఉన్నా మా బావకైతే బగారన్నం కావాలి. అత్తమ్మ అయితే బగారన్నం చేస్తుంది, నేనైతే ఇంకా రొయ్యల కూర అయితే నేనే చేస్తాను అని చెప్పిన. కాకపోతే అటు ఇటు చెయ్యి మారుద్ది. అత్తమ్మనేమో ఉప్పు కారాలు అట్లా చేస్తుంది.
ఎప్పుడు
ఇప్పుడు చికెన్లు మటన్లే తింటాం కదా, అప్పుడప్పుడు ఇట్లా చేపలు రొయ్యల కూరలు కూడా చేసుకొని తినాలి. ఈ రొయ్యలు మనకి డైరెక్ట్ సముద్రం నుంచే వస్తాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో రొయ్యలు అయితే. నేను ఒకసారి ఫస్ట్ టైం చేసిన, అవేమో కొంచెం వేయించగానే పెద్దగా అయిపోయినాయి, లావ్ అయినాయి అనమాట రొయ్యలు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే టూ డేస్ ముందే ఆర్డర్ ఇవ్వాలి, మనకి వాళ్ళు బల్క్లో పంపిస్తారు. జస్ట్ త్రీ ఫిఫ్టీయే, ఇక్కడేమో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. ఏంటి ఈ వీడియో ఏం క్లారిటీగా లేదు అనుకుంటున్నారా? ఫుల్ వ్లాగ్ అయితే దీని కింద లింక్ ఇస్తా.
జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఇది ఉంటుంది.
నెక్స్ట్ ఏంటిది ఇది?
మసాలా.
మసాలా.
రొయ్యల మసాలా గ్రేవీ కర్రీ అనమాట. సూపర్గా చేసిన, చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. అన్నీ రెడీగా చేసుకోవాలి కానీ చాలా సింపుల్ ఈ కర్రీ చేసుకోవడం. నాకు నేను చెప్పుకోవడం కాదు, మా బావ కూడా తిన్నాక ఎట్లుందో టేస్ట్ చెప్తాడు చూడండి. సో మా బావది ఎక్స్ప్రెషన్ చూస్తేనే తెలుస్తుంది మీకు ఎంత బాగా వచ్చిందో. తిన్న ఒక్క బుక్ అయినా తృప్తిగా తినండి అబ్బా, ఎప్పుడు ఉంటూనే ఉంటాయి టెన్షన్స్. వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.